ఈరోజు ఏదైతే నీట్ ఎగ్జామ్ రాసి దాదాపు ఈ దేశంలో ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఎగ్జామ్ రాస్తే అందుట్లో అరవై ఏడు మందికి ఒకటే ర్యాంకు రావడం అనేది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. దీంట్లో పేపర్ లీకేజ్ కానీ, లేదా అవకతవకలు కానీ, లేదా కేంద్ర ప్రభుత్వము నిర్లక్ష్య వైఖరి ఎంత ఉందో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఒక ఎగ్జామ్ రాస్తే అరవై ఏడు మందికి ఒకటే ర్యాంకు రావడం అనేది ఇది ఎట్లా సాధ్యమో కనీసం కేంద్ర మంత్రులు కానీ, కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ కానీ ఆలోచన చేయాల్సినటువంటి విషయం. దీని మీద దాదాపు గత కొన్ని రోజులుగా విద్యార్థులు దేశవ్యాప్తంగా కూడా నీటి ఎగ్జామ్లో అవకతవకలు జరిగినాయి, లేదా నీటి ఎగ్జామ్ పేపర్ లీకేజ్ అయింది. దీని మీద సుప్రీంకోర్టుతో విచారణ చేపట్టి నీటుని లేదా ఎన్టీఏని వెంటనే రద్దు చేసి ఏదైతే ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఎగ్జామ్ రాసి బాధ్యులుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలి. దాన్ని రద్దు చేసి మళ్ళీ విచారణ జరిపించి నీటి ఎగ్జామ్ మళ్ళీ జరిపించాలని గత కొన్ని రోజులుగా దేశవ్యాప్తంగా కూడా విద్యార్థులు రోడ్లపైకి వచ్చి వాళ్ళ గలం విప్పి నిరసనలు తెలిపితే కనీసం ఈరోజు దేశంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులు ఒక్కరు కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా నోరు విప్పి మాట్లాడేటటువంటి పరిస్థితి ఈరోజు లేనటువంటి పరిస్థితి. ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కానీ, బండి సంజయ్ లాంటి వాళ్ళు కూడా దీని మీద మౌనం పాటించడం అంటే ఎంత విద్యార్థుల పట్ల, విద్యా వ్యవస్థ పట్ల, ఈ దేశం పట్ల వాళ్ళకు ఎంత చిత్తశుద్ధి, ఎంత ప్రేమ ఉందో మనకు స్పష్టంగా అర్థమవుతున్న విషయం కూడా ఉంది అనేది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఖబర్దార్ నరేంద్ర మోడీ, వెంటనే నీటును వెంటనే రద్దు చేసి సుప్రీంకోర్టు జడ్జితో విచారణ జరిపించి ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు న్యాయం చేకూర్చే రకంగా దీన్ని రద్దు చేసి విచారణ జరిపించి ఎగ్జామ్ని రీ అంటే మళ్ళీ నిర్వహించాలని సందర్భంగా విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా విద్యార్థుల పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని నిరాసిస్తూ రేపు నారాయణపేట జిల్లా కేంద్రంలో స్టూడెంట్ మార్చ్ నిర్వహిస్తా ఉన్నాం. దీనికి కళాశాల యాజమాన్యం, విద్యార్థులు అందరూ కూడా సహకరించి విద్యార్థి మార్చుని జయప్రదం చేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం.